నేను షాప్ తీసుకున్నాను మూడు నెలలు అయింది నా కొడుకు కడుపు కొట్టడానికి వీళ్ళు ఇది చేస్తున్నారు మాకు పాత కమిటీ వాళ్ళు ఇచ్చినారు షాప్ మేము షాప్ అన్నప్పటి నుంచి వీళ్ళు టార్చర్ పెడుతున్నారు మాకు షాపే తెచ్చు లేదు మేము ఎలా బతకాలా అనేది మాకు ఆలోచన ఉంది కానీ వీళ్ళు మాత్రం మాకు షాప్ ఇవ్వడం లేదు మౌత్ ముత్వల్లి రౌడీజం చేస్తున్నారు ఇంకా వాళ్ళతో అందరు సపోర్ట్ వాళ్ళకి ఇస్తున్నారు కానీ మాకు మాత్రం ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఆడదాని బతకని అని చెప్పి మాత్రం ఎవరు మాకు సపోర్ట్ చేయడం లేదు దయచేసి మాకు న్యాయం జరిగినట్లు చూడండి మాకు షాప్ కావాలి అడిగితే అంటున్నారు నెలల బాడీగా ఐదు వేలు ఇవ్వమని చెప్తున్నారు అందరికి మూడు వేల ఐదు వందలకి ఇచ్చినారు మాకు మాత్రం రెండు నెలలు బాడిగా ఇచ్చి రెండు నెలలు అడ్వాన్స్ ఇచ్చి ఐదు వేలు ఇమ్మని చెప్పి చెప్తున్నారు లేకపోతే అసలు వద్దు అని చెప్పి సామాన్లన్నీ బయట పడేసినారు నేను లేనప్పుడు నా షాప్ తెరిచి బీగాలు పగల కొట్టేసి సామాన్లన్నీ బయట పడేస్తే నాకు ఎలా అని కనీసం చెప్పాలన్నా చెప్పాల కదా నాకు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చినాము వాళ్ళు ఏమన్నారంటే కొన్ని మీరు సామాన్లు తీయండి అమ్మా మీకే ఇస్తారు షాప్ కానీ ఎవరికి ఇయ్యరు వాళ్ళంతా ఒక మాట మీద మాట్లాడుకొని మేము ఏడు గంటలకు వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడతామ్మా అని చెప్పినారు కానీ ఇప్పుడు దాకా ఏం పిలిపించలేదు మాకి నా పేరు మహమ్మద్ రఫీ నా భార్య టిఫిన్ సెంటర్ నడుపుకోవడానికి గత రెండు నెలల కిందట పాత కమిటీ వాళ్ళు మాకు షాపులు పాడుకొకి ఇచ్చినారు ఈ ఆరు నెలల నుంచి కరెంటు బిల్లు కడుతున్నాము దానికి గోడంగా వాడుకుంటాడు మసీదు వర్క్ కోసము అది అయిపోతానే వర్క్ నీకే ఇస్తామని నా చెప్పిన దానివల్ల వర్క్ అయిపోయిన తర్వాత మేము షాప్ క్లీన్ చేసుకొని ఓపెన్ చేసుకున్నాము అనుకునే లోపలే వీళ్ళు దౌర్జన్యంగా ఉండే ముత్తువల్లి నా షాప్కి సెటర్కి బీగాలు కట్ చేసి దౌర్జన్యంగా సామాన్లన్నీ బయటకు వేసి సెటర్కి చైన్లు వేసి బీగాలు వేసి భయప్రాంతంకి గురి చేస్తున్నారు మేము ఫోటో నోకి ఆశ్రయించినాము నాకు అతనితో ప్రాణానికి ఏమన్నా చంపుతాను కొడతాను ఏం చేసుకుంటావా చేసుకో నీకు రూమ్ ఇచ్చేది లేదు అని చాలా నాకు టార్చర్ పెడతాన్నారు నా దగ్గర ఫోన్ రికార్డులు కూడా ఉన్నాయి అతను భయపడిచ్చిందేటివి కాబట్టి నా మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం కంప్లైంట్ కూడా వచ్చినాము ఈసారి సారు లేరు ఏడు గంటలకు రమ్మని చెప్పి చెప్పినారు ఏడు గంటలకు పోయిన తర్వాత ఏం ఇది చేయాలో ఏం లేదు నా భార్య అయితే ఈ గేర్లో ఉండి గేర్లో పుట్టి పెరిగి మేము ఇంత చేసి ఇట్లా బీగాలేస్తే అవమర్యాద కాక ఏం చేయాలా ఏమన్నా చేసుకొని సస్తామా అనే విధంగా ఉండి నేను ధైర్యం చెప్తున్నాను వద్దు అటువంటివి మనకు అవసరం లేదు దేవుడే వాళ్ళ గుణపాఠం చెప్తాడని చెప్పేసి నేను చెప్పినాను మేము షాపు మీద ఈ షాప్ మీద ఆధారపడి బతుకుతున్నాము మేము దీన్ని న్యాయస్థానం కూడా పోయినాం న్యాయస్థానాన్ని ధిక్కరించి వాళ్ళు షాపు దీగాలు కట్ చేసి సామాన్లన్నీ ఇట్లా బయట వేసేసినారు ఇప్పుడు మాకు ఏం చేయాలా తోచడం లేదు మధ్యాహ్నం పన్నెండున్నరకు జరిగినది ఘటన ఇప్పటి వరకు సామాన్లన్నీ బయటే ఉన్నాయి యూనూస్ బి యూనూస్ ముతవల్లి బి యూనూస్ జిలాన్ బాష సాది కోలి ఆటో ఎక్కడ పనిచేస్తాడు అతను జేఎన్టీలో అవుట్సోర్సింగ్ కింద పని పనిచేస్తాడు పెద్ద రౌడీ మాదిరిగా ఇది చేస్తున్నారు సార్ మాకైతే కొడతాను లే దిక్కొచ్చిన చెప్పేసి యూనోస్ అది ఇది అని మాట్లాడతాడు ఆ కమిటీని అయితే అఫీషియల్ గా ఎవరు ఎన్నుకోలేదు వాళ్ళే ఎన్నుకొని కమిటీని అనౌన్స్మెంట్ చేసినారు సార్